Praise the Lord. Dhaivavaakku ఆదికాండము పదహారవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. అబ్రాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను ఐగుప్తీయురాలైన దాసి ఉండెను. కాగా శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసియున్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలుగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారయి మాట వినెను. అనేక సంవత్సరాలు గడిచినా శారాకు సంతానము కలుగలేదు. వాగ్దానపుత్రుడు తనకు బదులుగా మరో ఉపపత్ని ద్వారా కలుగుతాడేమోనని భావనకు శారా వచ్చింది. ఆనాటి చట్ట ప్రకారము ఆ పద్ధతి అమల్లో ఉంది. అలా ఉపపత్ని ద్వారా కలిగిన శిశువు చట్టపరముగా ఆస్తి హక్కున్న అసలు భార్యకు బిడ్డగా పరిగణింపబడతాడు. ఇలాంటి పథకాన్ని అమలు పరిచేందుకు ఆమె కుటుంబ పరిధిలో ప్రేమకు పాత్రురాలైన హాగరును ఎంచుకుంది శారా. హాగరు అబ్రహాముకు రెండవ భార్య అయిన కొద్ది రోజులకే ఆమె గర్భవతి అయినది. మనము హాగరులో ఉన్న ఐదు లక్షణాలను ధ్యానించుకుందాము. మొట్టమొదటిగా హాగరులోనికి గర్వం వచ్చింది. ఆదికాండము పదహారవ అధ్యాయము నాలుగో వచనం. అతడు హాగరుతో పోయినప్పుడు ఆమె గర్భవతి ఆయెను. అది తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను. హాగరులోనికి గర్వం వచ్చింది. హాగరులోనికి నేను అనే గర్వం వచ్చింది. దాని యజమానురాలు దాని దృష్టిలో నీచమైనదాయెను, అంటే ఒక దాసిగా చూడసాగింది. సామెతలు పదమూడవ అధ్యాయము పదవ వచనం. గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. హాగరుకు షారాకు మధ్య జగడము ప్రారంభమైనది. హాగరు ప్రవర్తనకు ప్రతిచర్యగా షారా తిరుగుబాటు చేసింది. ఆనాటి ధర్మశాస్త్రము ఒక యజమానురాలిగా షారాకు మొదటి హక్కు ఉంది. ప్రస్తుతం కూడా హాగరు షారా ఆధీనములోనే ఉంది. చట్టపరముగా షారా హాగరును ఎలాగైనా వాడుకోవచ్చు. షారా సెలవు లేకుండా హాగరును సమీపించలేని అబ్రహాము, నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసు వచ్చినట్లు చేయుమని షారాతో చెప్పెను. అయినా హాగరు ఎదుర్కొన్న అవమానము షారా మనోవ్యధ ముందు చాలా తక్కువ. షారా ప్రవర్తనకు తట్టుకోలేని హాగరు చిట్ట చివరకు సహనం కోల్పోయింది. అనుమతి లేకుండానే ఆమె అరణ్యంలోనికి పారిపోయింది. ఇలా హాగరు తన పేరుకు తగినట్టుగా జీవించింది. హాగరు అనంటే అర్థము పలాయనము లేక పారిపోవుట అని అర్థం అన్నమాట. రెండవ లక్షణం ఏమంటే హాగరు తన నిజ స్థితిని ఒప్పుకొనింది. ఆదికాండము పదహారవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోవుచున్నాననెను. రెండవ లక్షణము, హాగరు తన నిజ స్థితిని ఒప్పుకుంది. హాగరు తన యజమానుని ఇల్లు విడిచి పలాయనమైనది. ఏకాకిగా తినడానికి తిండి లేకుండా తన స్వదేశానికి వెళ్ళాలనుకొనింది. ఐగుప్తు దారిని బట్టి దీర్ఘ ప్రయాణము నడక సాగించింది. హాగరు భద్రతాయుతమైన కుటుంబ జీవనాన్ని విడిచి అంతులేని కష్టాలమయమైన అరణ్య జీవితంలోనికి వచ్చి పడింది. అలా నడుస్తూ గత సంవత్సరాల అనుభవాన్ని గుర్తు చేసుకుంటుంది. పాతికేళ్ల క్రితము అబ్రహాము భార్య శారా తనను బానిసగా తీసుకువచ్చింది. బానిస బాలిక అయినప్పటికీ జీవితంలో అన్నీ అనుభవించగలిగింది. సాక్షాత్తు దేవుడే ఓ ప్రత్యేకమైన నిబంధన చేసిన అబ్రహాము శారా దంపతులతో కలిసి జీవించింది. వాళ్ళ ఆదర్శంతో ఆమె జీవము గల దేవుని సన్నిధికి రాగలిగింది. తనను రక్షించగల ఏకైక దేవుడు అబ్రహాము దేవుణ్ణి తన హృదయాంతములో ప్రార్థన చేసింది. కీర్తనలు పద్నాలుగవ సంకీర్తన రెండవ వచనం. వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. హాగరు హృదయాంతరంగాన్ని చూచిన దేవుడు, శారయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు హాగరు తన నిజస్థితిని ఒప్పుకుంటుంది. నేను దాసిని, నేను బానిసను, నా యజమానురాలైన శారా పట్ల నేను తప్పుగా ప్రవర్తించినాను. దానికి ఫలితంగా నేను ఈ అరణ్యంలో ఏకాకిగా దిక్కులేని దానిగా తిరుగుచున్నాను అని తన నిజ స్థితిని ఒప్పుకొనింది. మూడవ లక్షణము, హాగరు దేవుని మాటకు విధేయత చూపింది. ఆదికాండము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పెను. హాగరు దేవుని మాటకు విధేయత చూపింది. నీ యజమానురాలు చేతి క్రింద అణిగి ఉండుము అని దేవుని దూత చెప్పినప్పుడు, నేను అబ్రహాము భార్యను వారసుడిని ఇస్తున్నాను, శారా కన్నా నేనే గొప్ప అని గట్టిగా దేవుని దూతతో మాట్లాడక, వాదించక తన్ను తాను తగ్గించుకుంది. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సులయ్యుండుడి. తమను తాము తగ్గించుకునే ధైర్యం ఉన్న వాళ్లకు ప్రత్యేక ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తాడు. ఆయన చేతి క్రింద దీన మనస్సు కలిగి ఉండవలెను. తగ్గింపు స్వభావము కలిగిన వారిని దేవుడు హెచ్చిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలు చదువుకుందాం. దాసులారా, యథార్థమైన హృదయము గల వారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులైన వారికి విధేయులైయుండుడి. మనుషులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. మనుషులను సంతోషపెట్టవలెనని వేషధారులై జీవించకూడదు, కానీ క్రీస్తునకు దాసులమని ఎరిగి దేవుని చిత్తమునకు విధేయత చూపించాలి. ఇక్కడ హాగరు దేవుని ప్రజలకు చెందని ఒక అన్యురాలైన స్త్రీ. దీనత్వములో పశ్చాత్తాప్తురాలై దైవానికి విధేయత చూపి వెనక్కి మళ్ళీ అబ్రహాము నివాసానికి తిరిగి వెళ్ళింది హాగరు. గర్వ స్వభావాన్ని విడిచి, తిరుగుబాటును విడిచి, తన మీద తాను ఆధారపడే స్వభావాన్ని విడిచిపెట్టి హాగరు తన యజమానురాలైన శారా ఇంటికి తిరిగి వచ్చింది. హాగరు విధేయతను దేవుడు ఘనపరిచినాడు. ఆదికాండము పదహారవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు. నీవొక మగ శిశువును కంటావు, అతనికి ఇస్మాయేలు అని పేరు పెడతావు. ఇస్మాయేలు అని అంటే అర్థము దేవుడు వినును అని. హాగరు, నీ వంశము బహుగా విస్తరిస్తుంది, ఆ జనాభా లెక్కకు మించి ఉంటుంది అని దేవుడు హాగరుకు చెప్పాడు. నాలుగవ లక్షణము తన కష్టాన్ని, బాధను, వేదనను చూచిన దేవుణ్ణి నేను చూచితిని అని హాగరు సాక్ష్యమిచ్చింది. ఆదికాండము పదహారవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. అది చూచుచున్న దేవుడవు నీవే అని పేరు తనతో మాటలాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాణ్ణి నేనిక్కడ చూచితిని గదా అని అనుకొనెను. అందుచేత ఆ నీటి బుగ్గకు బెయర్ లహోయి రోయి అని పేరు పెట్టబడెను. అది కాదేషునకును బెరేదునకును మధ్య ఉన్నది. నాలుగవ లక్షణం, తన కష్టాన్ని, బాధను, వేదనను చూచిన దేవుణ్ణి నేను చూచితిని అని హాగరు సాక్ష్యమిస్తుంది. హాగరు దేవుణ్ణి చూచుచున్న దేవుడు అని చెప్పుచుంది. ఎందుకనగా దేవుడు తన జీవితంలోని ప్రతి క్షణమును చూచుచున్నాడు. దైవ సన్నిధి గల కుటుంబంలో జీవిస్తున్న హాగరు తన అవిధేయతను బట్టి శారా హాగరును శ్రమ పెట్టింది. హాగరు ఆ శ్రమను భరించలేక శారా యొద్ద నుండి పారిపోయింది. మనకు శ్రమలు వచ్చినాయి అంటే మన అవిధేయతను బట్టి మనకు శ్రమలు వస్తాయి. మనకు శ్రమలు వచ్చినప్పుడు మనము దేవుని సన్నిధికి వచ్చే వారముగా ఉండవలెను. కానీ దేవుని యొద్ద నుండి పారిపోయి ఇంకా అనేక కష్టాలను భరించే వారముగా మనము ఉండకూడదు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదను అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు గనుక మనము దేవుని సన్నిధికి వచ్చే వారముగా ఉండవలెను. హాగరు పారిపోయినప్పుడు దేవుడు తన దీన స్థితిని చూచి, దేవుడు చూపించిన కనికరమును చూచి హాగరు ఆశ్చర్యపోయింది. తన కష్టాన్ని, బాధను, వేదనను చూచిన దేవుణ్ణి నేనిక్కడ చూచి తిని గదా అని ఆ నీటి బుగ్గకు బయర్ లహోయి రోయి అని పేరు పెట్టబడెను. నన్ను చూస్తున్న సజీవుని బావి అని అర్థం. ఐదవ లక్షణము, హాగరు ఇటు అటు తిరుగుచూ ఉండెను. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ళ తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచూ ఉండెను. ఐదవ లక్షణము, హాగరు ఇటు అటు తిరుగుచుండెను. హాగరు అబ్రహాము కుటుంబమును విడిచిపెట్టి విడిచి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచున్నది. కారణము, తన స్వదేశమైన ఐగుప్తు దేశానికి పోయి విగ్రహాలను ఆశ్రయించడమా, లేక ఆదికాండం పదహారవ అధ్యాయం పదో వచనములో అబ్రహాము దేవు దేవుడు చేసిన వాగ్దానాన్ని నమ్మి ఇక్కడ ఉండడమా అని చంచల స్వభావము కలిగి ఇటు అటు తిరుగుతుంది. అబ్రహాము దేవుడు నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమవునని చెప్పినాడు. ఇప్పుడు శారాకు ఇస్సాకు కుమారుడుగా పుట్టినాడు. తానును తన కుమారుడు ఇస్మాయేలును బయటికి వెళ్ళగొట్టినారు. ఇప్పుడు తన పరిస్థితి ఏమిటి అని ఆలోచించుకుంటూ ఇటు అటు తిరుగుచుండగా ఆహారము నీళ్లు అయిపోయినాయి. తర్వాత భయంకరమైన దాహము ఆమెను భయపెట్టింది. హాగరు తన కుమారుడు చనిపోవుటను చూడలేక ఒక పొద క్రింద ఆ చిన్నవాణిని పడివేసి కొంచెం దూరంలో కూర్చొని ఎలుగెత్తి ఏడ్చింది. ఈసారి దేవుడు హాగరు స్వరమును వినలేదు. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. అబ్రహాము ప్రార్థనను బట్టి దేవుడు హాగరుతో, భయపడుకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరమును వినియున్నాడు అని చెప్పెను. హాగరు ఏడ్చుచున్నప్పుడు దేవుడు తన కన్నులను తెరిచాడు. హాగరు నీళ్ల ఊటను చూచి వెళ్ళి తిత్తిని నీళ్లతో నింపి తన కుమారునికి త్రాగనిచ్చింది. మన కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించేవారిగా ఉండవలెను. సాధారణంగా మనకు ఏదైనా కష్టం వస్తే, లేదా ఉదాహరణకు డబ్బు అవసరమైంది అనుకుందాం, మనం దేవుని సన్నిధికి పోయి, దేవా నాకు డబ్బు అవసరమైంది, నాకు సహాయం చేయి అని ప్రార్థించం. ఎందుకంటే దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళలేం. ఆ సమయంలో మనం ఏం ఆలోచిస్తామంటే, ఏ వ్యక్తి దగ్గరికి పోయి నేను డబ్బు అడిగితే అతడు లేదనకుండా ఇస్తాడు అని మనుషులను గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఇలా కొద్ది రోజులు లోకం వైపు, కొద్ది రోజులు దేవునిలో ఉంటే ఏమీ ప్రయోజనము ఉండదు. అన్ని సందర్భాలలో దేవుణ్ణి ఆశ్రయించే వారముగా మనము ఉండవలెను. హాగరు కొన్ని సమయాలలో దేవునిని ఆశ్రయించేదిగా ఉంది, కొన్ని సమయాలలో లోకం వైపు చూస్తూ ఉంది. మనము హాగరు వలె ఉండకుండా మనము అన్ని సమయాలలో దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆమేన్.